హలో, మార్చి 10న group 1 mains ఫలితాలను అనగా అభ్యర్థుల యొక్క వ్యక్తిగత మార్కుల వివరాలను లాగిన్లో పెట్టడం జరిగింది. ఫలితాలను అభ్యర్థులు తమ లాగిన్లో మార్కులను చూసుకున్న తర్వాత group 1 mains ఫలితాలపైన అభ్యర్థులు ఎన్నో అనుమానాలను, సందేహాలను వ్యక్తం చేశారు, ఆరోపణలు చేశారు. ఇవి వివాదంగా మారాయి. తద్వారా సర్వీస్ కమిషన్ tgpsc ఈ group 1 ఫలితాలపైన వచ్చిన ఆరోపణలపైన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఈ ప్రెస్ నోట్ తోటి అభ్యర్థులు వ్యక్తం చేసిన సందేహాలకు, ఆరోపణలకు సమాధానాలు ఉన్నాయా? అసలు ఎలాంటి ఆరోపణలు చేశారు? అభ్యర్థులకున్న సందేశాలు ఏంటి? ఆ ఆరోపణలు, ఆ సందేహాలకు నివృత్తి జరిగిందా? ఆ వివాదాలకు పరిష్కారం లభించిందా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. మొత్తం group 1 mains అభ్యర్థుల వివరాలు ఏంటంటే మొత్తం ఎంతమంది అని చెప్పిందంటే సర్వీస్ కమిషన్ ప్రెస్ నోట్లో 20,161 మంది అభ్యర్థులు అని చెప్పింది. ఎంతమంది ఎగ్జామినర్స్ తోటి ఎవాల్యుయేట్ చేయించిందంటే 351గా చెప్పింది. దీంట్లో పేపర్ వైజ్గా కూడా పేర్కొనడం. ఇంగ్లీష్ పేపర్ని 33 మంది ఎగ్జామినర్స్ వాల్యుయేషన్ చేశారు అని చెప్పింది. పేపర్ 1 జనరల్ ఎస్సేని 57 మంది వాల్యుయేటర్ తోటి అంటే ఎగ్జామినర్స్ తోటి వాల్యుయేషన్ చేయించిందని చెప్పింది. Paper 2 history, culture and geography, ఇది డిఫరెంట్ సబ్జెక్ట్స్ తోటి సంబంధించిన సబ్జెక్ట్ పేపర్ కనుక మొత్తం 48 మంది అని పేర్కొనడం జరిగింది. ఒక పేపర్లో హిస్టరీకి 26 మందిని తీసుకోవడం జరిగిందని, జోగ్రఫీకి 22 మందిని, మొత్తం పేపర్ 2కు 48 మంది ఎగ్జామినర్స్ వాల్యుయేషన్ చేశారని పేర్కొనడం జరిగింది. పేపర్ 3 వచ్చేసేసి సొసైటీ, కాన్స్టిట్యూషన్, గవర్నెన్స్, దీనికి సంబంధించి 70 మంది ఎగ్జామినర్స్ తోటి పేపర్ వాల్యుయేషన్ చేయించామని పేర్కొంది. దీంట్లో సొసైటీకి సంబంధించి 22 మంది ఎగ్జామినర్స్ తోటి, కాన్స్టిట్యూషన్ 25 మందితోటి, అదేవిధంగా గవర్నెన్స్ అనేది 23 మందితోటి అని ఒక పేపర్లో రావడం జరిగింది. నెక్స్ట్ పేపర్ 4 చూసుకుంటే ఎకానమీ అండ్ డెవలప్మెంట్ 38 మంది ఎగ్జామినర్స్ తోటి వాల్యుయేషన్ చేయించినట్టుగా పేర్కొనడం జరిగింది. పేపర్ 5 వచ్చి science and technology data interpretation మొత్తం 65 మంది ఎగ్జామినర్స్ తోటి వాల్యుయేషన్ చేయించినట్టు చెప్పుకుంది. ఇది కూడా మల్టిపుల్ సబ్జెక్ట్స్ తోటి కూడుకున్నది కనుక దీంట్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 8 మంది తోటి, అదేవిధంగా బయాలజీ వచ్చి 26 మందితోటి, డాటా ఇంటర్ప్రిటేషన్ వచ్చి 18 మంది ఎగ్జామినర్స్ తోటి, మొత్తం 65 మంది సభ్యులతోటి వాల్యుయేషన్ చేయించినట్టుగా పేర్కొంది. అదేవిధంగా paper 6 Telangana movement and state formation మొత్తం 40 మంది ఎగ్జామినర్స్ తోటి దీన్ని వాల్యుయేషన్ చేయించినట్టుగా చెప్పింది. అత్యధిక అంటే ఏ పేపర్కు అత్యధికంగా ఎగ్జామినర్స్ తోటి వాల్యుయేషన్ చేయించారంటే అది paper third society constitution governments మొత్తం 70 మంది సభ్యులతోటి వాల్యుయేషన్ చేయించినట్టుగా చెప్పింది. అంతేకాకుండా డబల్ వాల్యుయేషన్ కంపల్సరీగా చేయించినట్టుగా పేర్కొంది. ఒక వాల్యుయేషన్ మొదటి వాల్యుయేటర్ ఒక అభ్యర్థికి ఎన్ని మార్కులు వేశారో తెలియకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ మార్కులని కట్ చేస్తూ రెండో ఎగ్జామినర్కి పంపించడం జరిగింది. తద్వారా మొదటి ఎగ్జామినర్ యొక్క వాల్యుయేషన్ ఎఫెక్ట్ అనేది రెండవ ఎగ్జామినర్ పైన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని చెప్పింది. అదేవిధంగా మోర్ దెన్ 10% ఎక్కువగా వేరియేషన్ ఉంటే కొన్ని సందర్భాల్లో థర్డ్ వాల్యుయేషన్కి వెళ్ళినట్టుగా కూడా పేర్కొనడం జరిగింది. సో ఈ ప్రాసెస్ చూస్తే మొత్తం 351 మంది ఈ విధంగా చూస్తే ఇది చక్కని ప్రాసెస్గా చెప్పుకోవడం అవకాశం ఉంటుంది. ఒక ఎగ్జామినర్ యొక్క ఇంప్రెషన్ మరొక ఎగ్జామినర్ పడకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని చెప్పింది. అదేవిధంగా అభ్యర్థి యొక్క వ్యక్తిగత వివరాలు ఏ ఎగ్జామినర్కి ఏ స్థాయిలో తెలిసే విధంగా లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని చెప్పింది. స్క్రూటినైజ్ కూడా పర్ఫెక్ట్గా చేయడం జరిగిందని సర్వీస్ కమిషన్ తన ప్రెస్ నోట్లో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ప్రెస్ నోట్లో మరికొన్ని వివరాలు ఇచ్చింది. ఏంటి ఆ వివరాలు? సందేశాలు, అభ్యర్థులు సందేహాలను వ్యక్తం చేస్తున్నారు, సందేహాలను వ్యక్తం చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏ పేపర్లో కూడా అత్యధిక మార్కులు ఇవ్వలేదు, కొన్ని పేపర్లో మరీ తక్కువ మార్కులు వేశారు. అదేవిధంగా కొన్ని వర్గాల వారే, కొన్ని కమ్యూనిటీల వారే అత్యధికంగా గ్రూప్ 1 మెయిన్స్కి సెలెక్ట్ అయి ఉంటారు. అంతేకాకుండా మీడియం విషయంలో తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగింది అనే ఆరోపణలు అభ్యర్థులు చేశారు. ఈ ప్రధానమైన ఈ ఆరోపణలను నివృత్తి చేయడానికి టాప్ మార్క్స్ ఈచ్ పేపర్లో టాప్ మార్క్స్ ఏ విధంగా వచ్చాయి, టాపర్కి ఏ పేపర్లో ఏది టాప్ మార్క్గా పేర్కొన్నారో సర్వీస్ కమిషన్ తన వెబ్సైట్లో పేర్కొనడం జరిగింది. ఇంగ్లీష్ వచ్చి ఇది క్వాలిఫైయింగ్ పేపర్ 150 మార్క్స్కి 139.5 మార్క్స్ అని చెప్పింది. ఇది టాప్ మార్క్ అని చెప్పింది. ఇది ఎక్స్క్లూడెడ్, అదేవిధంగా ర్యాంకింగ్కి ఉపయోగించారు. నెక్స్ట్ పేపర్ 1 జనరల్ ఎస్సే, ఇది 97.5 మార్క్స్గా టాప్ మార్క్ సాధించిన మార్క్స్గా పేర్కొనడం జరిగింది. పేపర్ 2 హిస్టరీ కల్చర్ జాగ్రఫీలో 102.5 మార్క్స్, ఇది టాప్ మార్క్గా పేర్కొనడం జరిగింది. పేపర్ 3 సొసైటీ కాన్స్టిట్యూషన్ గవర్నెన్స్లో కూడా 102.5 మార్క్స్ టాప్ మార్క్స్గా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ పేపర్ 4 ఎకానమీ అండ్ డెవలప్మెంట్లో 113.5 ఇది టాప్ మార్క్గా పేర్కొనడం జరిగింది. Paper 5 science and technology data interpretation 96.5 అనేది టాప్ మార్క్గా పేర్కొనడం జరిగింది. పేపర్ 6 తెలంగాణ మూమెంట్ స్టేట్ ఫార్మేషన్లో 100 మార్క్స్ అనేది టాప్ మార్క్స్గా పేర్కొనడం జరిగింది. సో ఈ అభ్యర్థులు ఆరోపిస్తున్న ప్రధాన ఆరోపణలు ఒకటి అయినా టాప్ మార్క్స్ కొన్ని పేపర్లు అసలు టాప్ మార్క్స్ మంచి స్కోర్ రాలేదు ఎవరికి ఏ అభ్యర్థికి రాలేదు అనే ఆరోపణ అనేది, అనుమానం అనేది ఇక్కడ సర్వీస్ కమిషన్ రిలీజ్ చేసిన టాప్ మార్క్స్ విషయంలో రిలీజ్ చేసిన ఈ ప్రెస్ నోట్ తోటి అది సమస్య పరిష్కారమైనట్టే, ఆ వివాదం సమసిపోయినట్టుగా మనం భావించవచ్చు. ఇది ఒక ప్రధానమైన సమస్య. ఇంకా రెండవ సమస్యలు, మన మిగతా సమస్యలు చూడడానికన్నా ముందుగా ఈ డీటెయిల్స్ అనేది చూద్దాం. ఏంటి ఆ డీటెయిల్స్? టాప్ 100 మార్క్స్ సాధించిన వాళ్ళలో అది జెండర్ వారీగా ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా కమ్యూనిటీ వారీగా ఎంతమంది ఉన్నారు అనేది కూడా చెప్పడం జరిగింది. టాప్ 100లో జెండర్ వారీగా చూసుకుంటే పురుష అభ్యర్థులు 59 మంది ఉన్నారు, మహిళా అభ్యర్థులు వచ్చి 41 మంది ఉన్నారు. అదేవిధంగా కమ్యూనిటీగా టాప్ 100 ర్యాంకర్స్ని పరిశీలిస్తే కమ్యూనిటీ వారీగా చూసుకుంటే ఓసీ వాళ్ళు 32 మంది, బీసీ వాళ్ళు 48 మంది, ఎస్సీ వాళ్ళు 3, ఎస్టీ వాళ్ళు 5, ఈడబ్ల్యూఎస్ వచ్చి 12 మంది అని పేర్కొన్నారు. అంటే అన్ని కమ్యూనిటీలకు టాప్ 100లో స్థానం లభించింది వాళ్ళు సాధించిన మార్కుల ద్వారా అని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా టాప్ 500 మార్క్స్లో జెండర్ పరంగా మరియు కమ్యూనిటీ పరంగా కూడా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. టాప్ 100 మార్క్స్ స్కోర్ చేసిన అభ్యర్థుల వివరాలను ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి కమ్యూనిటీ పరంగా మనం చూసుకుంటే ఓసీ వచ్చేసేసి 132, బీసీ వచ్చి 228, ఎస్సీ వచ్చేసి 50, ఎస్టీ వచ్చేసి 38, ఈడబ్ల్యూఎస్ వచ్చి 52, మెన్ వచ్చేసేసి 296, ఉమెన్ వచ్చేసేసి 204. వీరి యొక్క పర్సంటేజ్ చూసుకుంటే, అంటే టాప్ 500 మార్క్స్లలో ఉన్న కమ్యూనిటీ పరంగా పర్సంటేజ్ చూసుకుంటే ఓసీ వచ్చి 36.4%గా చెప్పుకోవచ్చు, బీసీ వచ్చి 45.6%గా చెప్పుకోవచ్చు, ఎస్సీ వచ్చి 10%గా చెప్పుకోవచ్చు, ఎస్టీ వచ్చి 7.6%గా చెప్పుకోవచ్చు. అంటే టాప్ 500 మార్క్స్ సాధించిన అభ్యర్థులకు మనకు జెండర్ పరంగా కూడా ఎలాంటి వివాదం లేదు, ఇన్ఈక్వాలిటీ అనేది లేదు. మంచి మార్కులు సాధించిన వాళ్ళు ఉమెన్ ఉన్నారు, మెన్ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కమ్యూనిటీ పరంగా కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కమ్యూనిటీ వారికి ప్రాతినిధ్యం ఉంది, వాళ్ళు సాధించారు అనేది ఈ మార్క్స్ బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇంకొకటి ప్రధానమైన మరొక ఆరోపణ ఏమిటి అంటే, అతి ముఖ్యమైన ఆరోపణ, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది రాశారు, అదేవిధంగా తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది రాశారనే వివరాలను కూడా సర్వీస్ కమిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో చూస్తే టోటల్ అభ్యర్థులు రాసిన అభ్యర్థులు 20,161 మందిలో ఇంగ్లీష్ మీడియంలో మెయిన్స్ రాసిన అభ్యర్థులు 12,323 మంది అభ్యర్థులు ఉన్నారు. తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులు 7,829 మంది ఉన్నారు. ఉర్దూలో రాసిన వాళ్ళు 9 మంది. పర్సంటేజ్ పరంగా చూసుకుంటే ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్ళు 61% కన్నా పైగా ఉన్నారు. తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు, గ్రూప్ 1 మెయిన్స్ రాసిన వాళ్ళు నియర్లీ 39% ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఒకటి సర్వీస్ కమిషన్ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది. అంటే ఎగ్జామినేషన్ పేపర్ వాల్యుయేషన్ ఏ విధంగా జరిగింది, చాలా చక్కగా జరిగింది అనేది మనకు తెలుస్తుంది. టాప్ మార్క్స్ అనేది ఇవ్వడం జరిగింది, వచ్చాయి కొంతమందికి అభ్యర్థులు అని చెప్పింది. అదేవిధంగా అన్ని కమ్యూనిటీలో కూడా మంచి మార్క్స్ సాధించారు అనే డీటెయిల్స్ టాప్ 100 మార్క్స్లో ఇవ్వడం జరిగింది, టాప్ 500 మార్క్స్లో ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం, ఆ తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగింది, సరైన మార్కులు ఇవ్వలేదు అనే ప్రధానమైన ఆరోపణ ఇంకా అభ్యర్థులు చేస్తున్నారు. ఈ సర్వీస్ కమిషన్ ప్రెస్ నోట్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఈ 500 టాప్ 500 మార్క్స్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టాప్ 500 మార్క్స్లో టాప్ మార్క్స్ వాళ్ళలో తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే వివరణ ఇస్తే బాగుంటుంది అని సర్వీస్ కమిషన్ ఇస్తే బాగుంటుందని అభ్యర్థులు ఇంకా తాము అడుగుతున్నారు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ సందేశానికి, ఈ అనుమానానికి ఎప్పుడు నివృత్తి కలిగే అవకాశం ఉంటుందంటే, ఆల్రెడీ మా అభ్యర్థులకు ఏ అభ్యర్థి అయినా ఏదైనా పేపర్లో తక్కువ మార్కులు వచ్చినాయంటే వాళ్ళు రీకౌంటింగ్కి వెళ్ళవచ్చు. ఆ రీకౌంటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత గ్రూప్ 1 యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చినప్పుడు అభ్యర్థులు ఏమని అడుగుతున్నారంటే, జనరల్ ర్యాంకింగ్ ఇచ్చినప్పుడు అదేవిధంగా 1:2 రేషియోగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ అభ్యర్థి యొక్క మీడియం కూడా వ్యక్తం చేస్తే బాగుంటుంది, తెలియజేస్తే బాగుంటుంది అంటుంది. అంటే ఇప్పుడు గ్రూప్ 1లో మనకు జనరల్, గ్రూప్ 2లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చినప్పుడు అభ్యర్థి యొక్క హాల్ టికెట్ నంబర్, అభ్యర్థి యొక్క స్కోర్ చేసిన మార్కుల వివరాలు, అభ్యర్థి జెండర్ ఇవ్వడం జరిగింది, అభ్యర్థి యొక్క కమ్యూనిటీ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా జోన్గా ఇవ్వడం జరిగింది. దీనికి అదనంగా ఇదే పద్ధతిలో దీనికి అదనంగా మరొక కాలం గ్రూప్ 1 మెయిన్స్లో మరొక కాలాన్ని యాడ్ చేస్తూ ఆ అభ్యర్థి ఏ మీడియానికి చెందిన వ్యక్తి అంటే అక్కడ ఆ డీటెయిల్స్ ఇస్తే బాగుంటుంది అని అభ్యర్థులు అడుగుతున్నారు, కమిషన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని కోరుతున్నారు. మనం ఓవరాల్ ప్రాసెస్ చూసుకుంటే చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది, పారదర్శకంగా ఉంది అని చెప్తున్నది. ఇక్కడ వివాదాలు మనం కొన్ని వివాదాలు ఈ టాప్ 500 మార్క్స్ మనం పరిశీలిస్తే కొన్ని వివాదాలకు, సమస్యలకు పరిష్కారం దొరికినట్టుగా, సందేహాలకు, అనుమానాలకు పరిష్కారం దొరికినట్టుగా భావించవచ్చు. అది ఏమిటంటే, ఫస్ట్ కొన్ని పేపర్లో అతి తక్కువ మార్కులు టాప్ మార్క్ ఉన్నాయి అని అన్నారు. అది వాస్తవం కాదు, అవాస్తవం. సర్వీస్ కమిషన్ పేర్కొన్న టాప్ మార్క్స్ బట్టి మనం తెలుస్తుంది. అదేవిధంగా కొన్ని వర్గాల వారికే ప్రాతినిధ్యం ఎక్కువ మార్కులు వేశారు, కొన్ని వర్గాల వారికి అనే రూమర్ ఉంది. ఆ రూమర్ కూడా అదొక రూమరే, అదొక అపోహనే, అదొక అవాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే 500 మందిని మనం చూసుకుంటే దాంట్లో ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అందరికీ సరైన ప్రాతినిధ్యం ఉంది. ఇక్కడ ప్రెస్ నోట్లో ఒకే ఒక లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే తెలుగు మీడియం వాళ్ళు రాసిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. పర్సంటేజ్ ప్రకారం మనం చూసుకున్నా కూడా 61% ఉన్నారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియంలో మనం చూసుకుంటే ఇంగ్లీష్ మీడియంలో 61% ఉన్నారు, తెలుగు మీడియంలో 39% అప్రాక్సిమేట్లీ ఉన్నారు. ఈ తెలుగు మీడియం వాళ్ళలో ఈ టాప్ 500 మార్క్స్లలో తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టాప్ 500 మార్క్స్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది వ్యక్తం చేస్తే ఇంకా బాగుంటుండే. ఒకవేళ వ్యక్తం చేయనప్పుడు కనీసం జిఆర్ఎల్ ఇచ్చేటప్పుడు తెలుగు మీడియం అనేది ఒక కాలం యాడ్ చేసేసి ఆ అభ్యర్థికి వచ్చిన మార్కుల వివరాలు, జోను, కమ్యూనిటీ, అదే జెండర్ పేర్కొంటూ ఇదే విధంగా తెలుగు మీడియం అనేది వ్యక్తం చేస్తే బాగుంటుంది అని అభ్యర్థులు కోరుతున్నారు. I wish you all the best.